హలో అండి, హాయ్. సో ఒక కొత్త చీర అండి, ఒక కొత్త ట్రెండింగ్ షిగోరి డిజైన్. ఇవి మనకి శారీస్ అన్నీ కూడా వైట్లో వస్తాయి, బట్ కలర్స్ అన్నీ డిఫరెన్స్ ఉంటాయి. బ్లౌజ్కి వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. నేను మొత్తం అంతా క్లియర్గా షేర్ చేస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా నచ్చితే మాత్రం వాట్సాప్ చేయండి. మన దగ్గర ఇంకా చాలా రకాల కలెక్షన్ అంతా ఉన్నాయి. సో నేను ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది షేర్ చేస్తానే ఉంటాను మీకు. సో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ నేను వేసుకున్నది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. White and pink colour combination sari బాగుంటుంది. నేను వేసుకున్న శారీ మీద ఉన్న బ్లౌజ్ చూపిస్తున్నాను. ఫుల్ వర్క్ ఉంటుందండి, హ్యాండ్స్కి మంచి వర్క్ ఉంటుందన్నమాట. మనకంతా కూడాను లైన్స్ ఉంటాయి. చాలా బాగుంటుందండి బ్లౌజ్ అయితే, సూపర్ సూపర్. అంటే బేబీ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 750 రూపీస్ అండి. ఎక్స్ట్రా మనకి షిప్పింగ్ ఉంటుందన్నమాట. అంటే మీకు అక్కడ క్లాత్ మీకు అర్థమై ఉంటుందండి. మనకేంటి అంటే బయట ఎక్కడికైనా షోరూమ్స్ అట్లా వెళ్తే ఈ క్లాత్లు చూపించి 1500, 1200, 1000 సో అట్లా చెప్తా ఉంటారండి. బట్ ఇవి మనం హోల్సేల్లో తీసుకొస్తున్నాం కాబట్టి మనకి తక్కువకే వస్తాయి కాబట్టి నేను మీకు తక్కువకే ఇస్తున్నాను. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది. షిగోరి డిజైన్ అనమాట. క్లాత్ ఎంత మెత్తగా ఉంటుందంటే చాలా మెత్తగా ఉంటుందండి. మీరు వేర్ చేసుకున్నా కానీ ఎక్కడ తీసుకున్నారని అడగాల్సిందే, అంత బాగుంటుంది అనమాట. సో వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ నేను మొత్తం అంతా షేర్ చేస్తున్నాను, ఒకసారి మీరు చూడండి, ఓకేనా. చాలా చాలా బాగుంటుంది. దీంట్లో ఇదొక కలర్, ఇదొకటి ఆరెంజ్ కలర్ అండి. ఇక్కడ ఫోటో ఉంది చూసారా, ఫోటోలో చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అని క్లియర్గా అర్థమవుతుందండి. మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు. ఇక్కడ నేను కట్టుకున్నట్లే కాదండి, నేను ఏదో సింపుల్గా అయిపోయిద్దని చెప్పి అలా కట్టుకున్నాను, కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీరు కట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇవి తీసుకుంటే కంపల్సరీగా ఎవరొకళ్ళు అడుగుతారు, అంటే శరీరానికి మంచిగా టచ్ అయ్యి మీకు మంచిగా మీ ఆకారం మంచిగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతాయండి ఈ శారీస్ అనేవి. బయటికి వెళ్ళేటప్పుడు, మీ ఇంటికి ఎవరైనా వస్తున్నప్పుడు, మీ హస్బెండ్కి మీరు ఎప్పుడైనా సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నప్పుడు, సో అలాంటప్పుడు చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. బాగా అందంగా ఉంటారు, స్టైలిష్గా కూడా ఉంటారు పార్టీస్ అప్పుడు. సో అలాంటప్పుడు అంతా కట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. కలర్స్ అన్నీ బాగున్నాయి, అంటే డిజైన్ డిఫరెంట్ అనమాట. ఎప్పుడు మనం వేసుకునే డిజైన్స్ కాకుండా ఈ డిజైన్ ఏంటి అంటే షిగోరి డిజైన్ కాబట్టి మనకి అక్కడక్కడ మచ్చలు మచ్చలుగా భలే కనిపిస్తూ ఉంటుందండి, రౌండ్ రౌండ్గా. ఆ డిజైన్ వేరు. ఇంకా టజల్స్ కూడా వచ్చేస్తాయండి. మొత్తం దీంట్లో జస్ట్ ఓన్లీ 6 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి మనకి. ఇంకా రిమైనింగ్ కలర్స్ ఏమీ ఉండవు, అన్నీ కూడా మనకి వైట్ మిక్స్డే ఉంటాయి.
ఇంకా వేరే కలర్స్ అయితే కూడా ఏమీ ఉండవు. గగన్ చూసారా సౌండ్ ఎంత పెట్టేశాడో. ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. వీటిలో ఏమన్నా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేస్తే సరిపోతుందండి. ఇదిగోండి నా ఫేవరెట్ కలర్ వచ్చేసింది, ఎల్లో కలర్. దీని మీద ఎల్లో కలర్ చాలా బాగుందండి. ఇది ఎల్లో కూడా కాదు, మెంతి కలర్ అనమాట. చూసారా డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో అసలుకి, సూపర్ కదా నిజంగా. బ్లౌజ్ కానీ శారీ కానీ మొత్తం అంతా చాలా బాగుందండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టండి ఏం నచ్చాయి ఏంటి అని చెప్పి. హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. సండే కదండి, ఏం చేశారు అందరూ, ఏం కర్రీస్ వండుకున్నారు? Non veg, fish, prawns, chicken ఏమేమి వండుకున్నారో తప్పకుండా షేర్ చేయండి. సో ఈ సండే రోజు మా ఇంట్లో ఒక లిటిల్ స్పెషల్ ఉంది, చెప్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అండి, మీ అందరికీ మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట ఈ వీడియో. చాలామంది జుట్టుకి హెన్నా పెట్టుకోవాలి, అలానే కండిషనర్ కంపల్సరీగా పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. మెయిన్లీ కండిషనర్ గురించి ఇప్పుడు బాగా చెప్తున్నారు. బిఫోర్ అసలుకి కండిషనర్స్ అంటే తెలియదండి, కుంకుడికాయలు పెట్టుకొని పోసుకునే వాళ్ళమి. సో ఇప్పుడు కండిషనర్ చెప్తున్నారు, హెయిర్ సీరం కూడా చెప్తున్నారు. ఈ రెండు లేనిది మనకు అసలు ఏం కావట్లేదు. ఇంక షాంపూ అంటారా, ఎప్పటి నుంచో అందరూ యూజ్ చేస్తున్నదే, దాంట్లో పెద్ద తేడా ఏం లేదు. బట్ కండిషనర్, నెక్స్ట్ వచ్చేసి హెయిర్ డై, నెక్స్ట్ వచ్చేసి మనకి సీరం, హెయిర్ సీరం. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి మన జుట్టుకి. మన జుట్టు మంచిగా అందంగా సిల్కీ స్మూత్ మంచిగా మనం మెయింటైన్ చేయాలి. మన జుట్టు వాసన చూస్తే అసలుకి అలా పాజిటివ్ వైబ్రేషన్ అనేది అలాగ కలిసిపోవాలి. అలానే మన జుట్టు గ్రో అవ్వడం, మన జుట్టు హెల్తీనెస్ చూసి సో మనకు కూడా బాగుంటుంది అన్నమాట. చాలా ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా చూడండి ఒకసారి మనం తలస్నానం చేస్తే భారం అంతా దిగిపోయినట్టు, తల మీద నుంచి భారం దించినట్టు అయిపోతుంది కదా. సో ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు తోడు పెట్టుకున్న పెరుగైనా లేకపోతే ప్యాకెట్ తెచ్చుకొని ఓ 10 రోజులు నెల రోజులు తినకుండా ఉండి దాచిపెడతారు చూసారా చాలామంది. సో ఇక్కడ చూడండి గగన్ ఏదో చెప్తున్నాడు.
గుడ్ మార్నింగ్.
హలో చెప్పు అందరికి. ఇక్కడ హాయ్,
Hi,
how are you, ఎలా దగ్గర ఎలా ఉన్నారు?
good morning. ఎలా ఉన్నారు?
పెద్దగా ఫ్యాన్ ఆపేస్తా.
ఎలా ఉన్నారు?
ఇప్పుడు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, పాస్ వస్తున్నాయి.
ఎలా ఉన్నారు? అయ్యల్లెల్లె. ఇప్పుడే లేచాడు కదా, పారిపోయాడు, పాస్ వస్తుందంట. సో నేనైతే మిగిలిపోయిన పెరుగంతా కూడా పెట్టేస్తానండి. ఇంకేం లేదనమాట, ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. ఫ్రిడ్జ్లోంచి తీసింది కదా, మాడంతా వేడెక్కిపోయి ఉంటుంది కదా ఇన్నాళ్ళ నుంచి. కనీసం నేను అసలు సరిగ్గా పట్టించుకోలేదండి ఈ మధ్యకాలంలో. నేను బిఫోర్ బ్యూటీ టిప్స్ చాలా బాగా చేసేదాన్ని, బట్ ఇప్పుడు ఏం లేదండి, అసలు నేనేమీ సరిగ్గా చేయట్లేదన్నమాట. బ్యూటీ టిప్స్ అయితే చేయడానికి కూడా అంత టైం కుదరటం లేదులేండి. సో అట్లుందనమాట జీవితం అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి తలకి చక్కగా పెట్టేసుకొని నేను గిన్నెలు కడిగేసుకుంటున్నానండి. రోజుకొకసారి కడుక్కుంటాను, పొద్దున పూట కడుక్కుంటా ఎక్కువ శాతం. నాకు ఎప్పుడైతే టైం ఉందో, ఎప్పుడైతే నాకు వీలుందో అప్పుడు కడిగేసుకొని పెట్టేసుకుంటానండి. బట్ మరీ అంత ఎక్కువైతే ఏమి ఉండవు, కానీ ఒక టబ్బుకి పొద్దునుంచి సాయంత్రం వరకు కడగకుండా పెడితే ఒక టబ్బుకి అవుతాయండి గిన్నెలు. అలా ఒక టబ్బుకి అవుతే ప్రశాంతంగా సరిపోయిద్ది అనమాట నాకు. లేకపోతే నా గిన్నెలన్నీ మనం వాడుకునే గిన్నెలే ఎక్కువ ఉంటాయండి. పైన పెట్టి మూలబెట్టే గిన్నెలు కూడా ఇంకా ఎక్కువ ఉంటాయన్నమాట. కాకపోతే అవి మనం తీయం, అవి ఎప్పుడు పైనే ఉంటాయి కదా. సో అందుకే చెప్తున్నాను. ఇంకొక విషయం అండి, ఇది పెట్టుకున్న తర్వాత, కర్డ్ పెట్టుకున్న తర్వాత మీరు కంపల్సరీగా ఒక 40 మినిట్స్ ఉంచుకోండి. తలకి షవర్ క్యాప్ పెట్టుకోండి. నా షవర్ క్యాప్స్ చాలా ఉండాలండి, నాకైతే కనిపించలేదన్నమాట. లేకపోతే పెట్టుకునేదాన్ని కానీ షవర్ క్యాప్స్, కానీ లేదు, పెట్టుకునే ఛాన్స్ లేదు. ఎక్కడ పోయాయో పోయాయి, కనీసం కవర్ అన్నా తీసుకొని పెట్టుకుందాము, తొందరగా డ్రై అవ్వకుండి అనుకున్నాను. ట్రక్ కవర్ కూడా కనిపించలేదండి. సో అది నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా గిన్నెలు ఇవన్నీ కూడా కడిగేసుకుంటున్నానండి. ఇప్పుడే ఇంట్లో అన్నీ బండలు తుడవడం, ఇల్లంతా పిల్లలు పాడు చేసేస్తారు కదండి. పిల్లలు పాడు చేసిందంతా సర్దుకొని నీట్గా చేసుకునేసరికి ఈ టైం అయిపోయిందండి. ప్రతిరోజు కూడా ఇంతే అనమాట, ఇలానే అయిపోతూ ఉంటుంది. సో ఇంకొక విషయం అండి, నిన్నెవరో ఒక అమ్మాయి నన్ను కామెంట్స్లో, అక్క మాకు కొంచెం హెల్ప్ చేయండి అక్క మనీ అని చెప్పి ఒక అమ్మాయి కామెంట్ పెడితే, దాని కింద వచ్చేసి ఇంకొక అమ్మాయి వచ్చి అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు తన దగ్గర నుంచి. ఏమండి డబ్బులు ఏమన్నా ఉరకొస్తున్నాయా, డబ్బులు ఏమన్నా చెట్లుగా వస్తున్నాయా, నాకు అర్థం కావట్లేదు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, అలా అన్నోళ్ళు ఏమైనా లక్ష లక్షలు దానాలు చేస్తున్నారా ఏంటి? యూట్యూబ్లో దానం చేసినట్టు వీడియోలు పెడితేనే నమ్ముతారు అనుకుంటా. లేకపోతే ఇంకా తర్వాత నేను హెడ్ బాత్ చేస్తానండి, గిన్నెలు అవి కడుక్కున్న తర్వాత ఈ శారీ కట్టేసుకున్నా. ఇది నాకు బాగా ఇష్టమైన చీర, షిగోరి డిజైన్ అండి, చాలా బాగుంటుంది. నేను ఎంతో ఇష్టంగా తీసుకొచ్చానండి ఈ చీరలు నిజంగా.
నా సెలెక్షన్, ఇది నా టేస్ట్. నాకు ఎంత నచ్చిందంటే ఈ చీర అంత నచ్చింది. ఇంక అందులో వచ్చేసి మెత్తగా ఉంటుందండి ఈ చీర, అసలు గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదు. ఈ చీరలో బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి మంచిగా వర్క్ వచ్చేసి ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్లోనే కలర్స్ అన్నీ కూడా చూపించాను, వీడియోలో క్లారిటీగా చూపించాను. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బట్ ఏంది అంటే మనకిది English కలర్స్ అండి. మన ఇండియా వాళ్ళలాగా బ్రైట్ బ్రైట్ కలర్స్ కొన్నిటికి బాగుంటాయి, కొన్నిటికి బాగోవు. ఇలాగ వైట్ కాంబినేషన్లో ఉన్నదానికైతే ఖచ్చితంగా కలర్స్ ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే మురికి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అదిగాక వైట్ ఉంటే ఏంటంటే బాగా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఏదైనా మంచిగా క్లియర్గా కనిపిస్తుందండి. సో ఇక సీరము మన జుట్టు ఒక 90-80% ఆరిపోయిన తర్వాత అప్లై చేసుకోవాలండి, లేకపోతే మన జుట్టుకి సరిగ్గా పట్టదనమాట. సీరం దేనికి అంటే మన జుట్టు చిక్కులు పడిపోతూ ఉంటుంది, షైనింగ్ ఉండదు. సో తలస్నానం చేసిన తర్వాత ఈరోజు నేను పెరుగు పెట్టాను కాబట్టి కండిషనర్ అవసరం లేదండి. పెరుగు పెట్టకపోతే కండిషనర్ అప్లై చేసుకోవాలి మీ జుట్టుకి. ఈరోజు నేనైతే పెరుగు పెట్టాను కాబట్టి కండిషనర్ ఏం అవసరం లేదు, చాలా స్మూత్గా వచ్చేస్తుంది జుట్టు. మీకు నేను షేర్ చేస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. అదిగోండి చూడండి, బాగుంది కదా, చాలా బాగుంటుంది. సో ఏంటంటే ఇలాంటి శారీస్ కట్టుకోవడానికి బాగా వస్తాయండి. అలానే ఇప్పుడు మార్కెట్లో మంచి ట్రెండ్ అవుతున్న శారీస్ అన్నమాట. దీంట్లో ఇదొక్కటే కదా, కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. చాలా రీజనబుల్ అండి. ఇవి మనకి బయట 1050, కొంతమంది అయితే 1400. ఎందుకంటే డిజైన్ బాగుంది కదా, డిజైన్ నచ్చితే తీసుకోమ్మా, నీకు కావాలంటే తీసుకోమ్మా, లేకపోతే లేదు, ఇలాంటి డైలాగ్స్ వేస్తూ ఉంటారు షాప్లో కూర్చొని. సో అలా కాదండి, ఎప్పుడైనా చీర కట్టుకున్నా కానీ మీకు అది కంఫర్టబుల్గా ఉండేలా చూసుకోండి. ఈ చీరలో స్పెషల్ ఏంటి అంటే మెత్తగా ఉంటుందండి, వెరీ సాఫ్ట్ జార్జెట్ అనమాట. జార్జెట్లో కూడా ఇది సపరేట్ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. చాలా డీసెంట్ శారీ అండి. మనం ఎప్పుడైనా బయటికి వేసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఇంకా పైపెచ్చి చాలా సన్నగా కూడా కనిపిస్తారు ఇలాంటి చీరల్లో. అలానే చీర లెంత్ కానీ వెడల్పు కానీ పొడవు కానీ బాగా ఉందండి. సో ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ అయితే వద్దామండి. ఆ అమ్మాయి అలా చెప్పిందనమాట. అసలు నాకు అర్థం కాదండి, మనకి యూట్యూబ్లో చూపిస్తేనే దాన ధర్మాలు చేసినట్టు, యూట్యూబ్లో చూపించకపోతే దాన ధర్మాలు చేయనట్టే అండి నిజంగానే. అసలు ఆ అమ్మాయి ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నేనున్న సిచ్యువేషన్ ఏంది, నేనేమన్నా కోట్లు కోట్ల ఆస్తికి ఏమన్నా ఆస్తిపరురాలనా, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను నా పొట్టకూడు, నా పిల్లలకి, పిల్లల చదువులకి, ఇంటి రెంట్లకి, సో ఇవన్నీ సంపాదించుకోవడానికే నాకు ఇది రావట్లేదు.
నాకు టైం సరిపోవట్లేదు నా హౌస్ నేను మెయింటైన్ చేయడానికి. అలాంటిది ఆ అమ్మాయి ఎవరో పాపం బాధల్లో ఉండి మెసేజ్ పెడితే ఈవిడ కిందకొచ్చేసి ఆవిడ దగ్గర నుంచి అది అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయొద్దు అంటున్నారు. ఒక రూపాయి ఇస్తారా అండి? ఇప్పుడు నేనే ఉన్నా అనుకోండి బాధల్లో, ఎవరు లేరు నాకు తోడుగా. సో, మీరు ఒక రూపాయి ఇస్తారా అండి? లేదు. ఏమి ఇవ్వరండి. ఇప్పుడు మిమ్మల్ని నేను అనట్లేదు. నేను మామూలుగా చెప్తున్నా. ఒక రూపాయి పక్కనోళ్ళ దగ్గర నుంచి రావాలంటే గగనం అవుతుందండి ఈ రోజుల్లో. అప్పుల పక్షాన కూడా రావట్లేదు. చాలా మంది గూడాను ఏ రూ. 30, రూ. 40 వడ్డీ ఏసి ఇస్తానంటేనే అప్పుడు ఇస్తున్నారు కానీ రిమైనింగ్ అయితే నో అండి. ఎవరిని అంత తక్కువ అంచనా వేయకండి. వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు రన్ చేసుకోవడానికే తడిసి మోపెడవుతుంది. ఇంకొక ఫ్యామిలీని రన్ చేయాలంటే కాదు. నేను వేరే వాళ్ళకి ఒక 1,00,000 రూపీస్ అనేది దానం చేశానండి నిజంగానే. అది నేను చెప్పాల్సినంత అవసరం లేదనమాట. బాధల్లో ఉంటే మనం ఎవరికైనా ఇవ్వాలి. మళ్ళీ అడిగి తీసుకొని సో, అట్లా ఏం నేను చేయలేదండి. అది ఎవరి సంస్కారం వాళ్ళది. వాళ్ళకి ఇవ్వాలనిపిస్తే ఇవ్వాలి. లేకపోతే లేదండి. మళ్ళీ మనము అంటే బాధల్లో ఉన్నప్పుడు మనం ఇచ్చాం డబ్బులు. మళ్ళీ, మళ్ళీ మనం అడగాలంటే అడగలేం గదా! ఒకవేళ అడిగినా గానీ వాళ్ళు ఇవ్వట్లేదు అంటే వాళ్ళు మనల్ని అడ్వాంటేజ్ తీసుకున్నారని అర్థం అనమాట. సో, అందుకే డబ్బుల విషయాల దగ్గర వచ్చేసరికి నేనైతే ఎవరిని నమ్మనండి. నిజంగా చెప్తున్నాను. డబ్బుల విషయాల్లో మాత్రం చాలా టేక్ కేర్, చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతేనా మీరు బోల్తా పడిపోతారండి. మనోళ్ళేగా, పగోళ్ళు కాదుగా అని చెప్పి చాలామంది ఇచ్చుకుంటారు. బట్ తర్వాత ఇస్తే ప్రాబ్లమ్ ఏం లేదు. తర్వాత ఇవ్వకపోతేనే, ఎందుకంటే కష్టపడి సంపాదించుకున్న డబ్బులు పోతే సో, అంతే కదండీ. ఎంతో కష్టపడితే కానీ డబ్బులు రావు. డబ్బులు వచ్చాయి అంటే ఎవరికైనా ఇచ్చాము అంటే ఈ వడ్డీలకి సంథింగ్ మాకు అలా బాలేదు, ఇలా బాలేదు, మా పరిస్థితి బాలేదని చెప్పి తీసుకుంటారు. మేము నెల నెల వడ్డీ వేసిస్తూ ఉంటారు. మేము వెంటనే అసలు తీరుస్తామంటారు. సో, ఇలా బోల్డు మంది బోల్డు కబుర్లు చెప్తా ఉంటారండి. అస్సలు ఇలాంటి కబుర్లు నమ్మొద్దు దయచేసి. ఎంత మన ఇంట్లో వాళ్ళు తీసుకొని ఇప్పుడు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలానే ఇంక అన్నీ అంటే చాలా చాలా కష్టమండి. సో, ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. టేక్ కేర్. జాగ్రత్త. హ్యాపీగా ఉండండి. శారీ తీసుకోండి. చాలా మెత్తగా ఉంటుంది. Super quality. Designs అన్నీ కూడా బాగున్నాయి మన దగ్గర. బాయ్ అండి. Take care.